అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగక యుండిరి. సహవాసమందును ఎడతెగక యుండిరి. ఫెలోషిప్ అనేది, సహవాసం అనేది అప్పుడప్పుడు అమావాస్యకి పున్నానికి చేసేది కాదు. ఎడతెగక యుండిరి. వారి యొక్క సహవాసము ఆరాధించడానికి వచ్చినప్పుడు, ఆరాధన లేన ఎప్పుడైనా కానీ సహవాసము అనేది వారికి ఉండేది. ఫెలోషిప్. ఫెలోషిప్ అంటే గ్రీకు భాషలో కాయినోనియా అన్నారు. ఈ విషయాలన్నీ మనకు తెలుసు. అంటే ఒకే తల్లిని కలిగి ఉన్నటువంటి అనుభవం, లేకపోతే ఒకే వస్తువును షేర్ చేసుకునేటువంటి అనుభవం. సో ఇంకా షేర్డ్ పార్టిసిపేషన్ అంటాం. అంటే కలిసి పార్టిసిపేట్ చేయడం, ఒకే విషయంలో పార్టిసిపేట్ చేయడం, హోల్డింగ్ సంథింగ్ ఇన్ కామన్ అదనమాట. అసలు అంటే కలిసి ఒకే విషయాన్ని కలిగి ఉన్నారు, చేస్తూ ఉన్నారు, అనుభవిస్తూ ఉన్నారు, దానిని సహవాసము అన్నారు, కలిసి జీవించుట. సో వీరు అపోస్తుల బోధ యందును సహవాసమందును, అంటే they are holding something together. ఏమది? వారి ఆస్తులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, కానీ ప్రాముఖ్యంగా ఏంటంటే ఆరాధనలో వారు సహవాసాన్ని కలిగి ఉన్నారు. ఎంతగా కలిగి ఉన్నారంటే ఆదిమ సంఘం యొక్క ఆరాధనలను సహవాసము అని పిలిచారు చాలాసార్లు. అంతగా వారు సహవసించారు, కలిసి ఉన్నారు అనేటువంటి విషయాన్ని గమనించాలి. ఆరాధన అనేది మంచిదే, కానీ మన ఆరాధనల్లో క్రైస్తవుల మధ్య సహవాసము అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. మనము సహవాసములో ఆరాధిస్తాం, ఆరాధనలో సహవసిస్తాం.